మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన సన్నిహితులు గట్టి షాక్ ఇచ్చినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తోంది. మాజీ మంత్రి ఆయన సమీప బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి అత్యంత ఆత్మీయుడిగా మెలిగిన జగ్గయ్యపేట మాజీ MLA Samineni Udayabhanu YCP good bye చెప్పారు. రీసెంట్ గా వారు వేరువేరుగా విజయవాడలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో సమావేశమై చర్చలు జరిపారు. వారిని ఆయన పార్టీకి ఆహ్వానించారు. అక్టోబర్ 4వ తారీఖున చేరతారని బాలినేని ప్రకటించి నెల 22వ తేదీన చేరుతున్నట్టుగా ఉదయభాను తెలిపారు. పవన్ కళ్యాణ్ తో భేటీ తర్వాత వారు వేరువేరుగా విలేకరులతో మాట్లాడారు. తాను ఎలాంటి డిమాండ్లు పెట్టుకోకుండానే బేషరతుగా చేరుతున్నానని బాలినేని చెప్పారు. మంచి రోజు చూసుకుని పార్టీలో చేరతానని, పవన్ కళ్యాణ్కి వీలైతే అక్టోబర్ 4న ఒంగోలులో సభ ఏర్పాటు చేసి మరీ పార్టీలో చేరే ఆలోచనలో ఉన్నట్టు తెలిపారు. ఈ క్రమంలో ప్రకాశం జిల్లాలోని తన అనుచరులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు కూడా చేరతారని చెప్పారు. ప్రకాశం జిల్లాలోని ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా జగన్ ని వీడి రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అధిష్టానం ఆదేశిస్తే పార్టీలోకి వచ్చే నాయకులతో మాట్లాడతానన్నారు. జగన్ విశ్వసనీయత బూటకమని, ఆ పేరుతో నమ్మిన నాయకులు మోసం చేశారని ఆయన విమర్శించారు. ఆయన విధానం పచ్చి మోసం అన్నారు. ఆయన వైసీపీ పెట్టగానే మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు వదులుకుని ఆ పార్టీలో చేరిన 17 మందిలో ఒక్కరు కూడా కేబినెట్ విస్తరణ తర్వాత మంత్రివర్గంలో స్థానం ఇవ్వలేదని, విశ్వసనీయతకి ఆయన మారు పేరైతే తన కోసం అన్ని వదులుకుని వచ్చిన 17 మందిని ఎందుకు పక్కన పెట్టారని నిలదీశారు. పార్టీలో తనకు చాలా అవమానాలు ఎదురయ్యాయని, అవసరమైనప్పుడు తాను ఆ విషయాన్ని వెల్లడిస్తానన్నారు. పవన్ కళ్యాణ్ తను బాగా రిసీవ్ చేసుకున్నారని తెలిపారు. తను అధికారం కోసం పాట్లాడే వ్యక్తిని కాదన్నారు. తాను ప్రజల పరిస్థితులు వివరించడానికి వెళ్తే కొంతమంది జగన్ ని బ్లాక్ మెయిల్ చేయడానికి వెళ్ళానంటూ విమర్శలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు బయటకు వచ్చాను కాబట్టి వైసీపీ మీద విమర్శలు చేస్తూ మాట్లాడానని, తన మీద ఎవరైనా విమర్శలు చేస్తే తప్పకుండా సమాధానంతో బుద్ధి చెప్తానన్నారు. పవన్ కళ్యాణ్ ని కలవక ముందే తను వైసీపీకి రాజీనామా చేశానని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్నటువంటి ప్రేమతో వైసీపీలో చేరారని, ఆ పార్టీలో ఉన్న సమయంలో అనేక సార్లు కన్నీరు పెట్టుకున్న రోజులున్నాయని ఆవేదనతో చెప్పారు. నాడు నేడు జగన్ చుట్టూ అదే కోటరీ నడుస్తోందని విమర్శించారు. తాను కోరిన వెంటనే పార్టీలోకి ఆహ్వానించిన పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని ఉదయభాన్ తెలిపారు. సామినేని ఉదయభాన్ ఎన్నికలకు ముందు అనేక సార్లు జగన్ కలిసి ఈ విషయం చెప్పినా పట్టించుకోలేదన్నారు. మనసుకు కష్టం కలిగినందునే వైసీపీని వీడుతున్నానన్నారు. వైసీపీలోని పరిణామాలు చూస్తుంటే ఆ పార్టీకి భవిష్యత్తు లేదని స్పష్టమవుతుందని, తమ భవిష్యత్తు తాము చూసుకోవాల్సి ఉన్నందునే బయటకు వచ్చేసానని ఆయన తెలిపారు. ఈ లోపు జనసేనలోకి తన ప్రయాణం చేసేవాళ్ళు కూడా ఆహ్వానిస్తున్నానని తెలిపారు. పవన్ కళ్యాణ్ తో అన్ని విషయాలు మాట్లాడానని, కూటమికి తగ్గట్లుగా విభేదాలకి వివాదాలకి తావు లేకుండా నడుచుకుంటానని చెప్పారు. మాజీ మంత్రి బాలినేని కూడా పార్టీలో చేరుతున్నట్టుగా తనకు తెలిసిందని సామినేని ఉదయభాను తెలియజేశారు. సామినేని ఉదయభాను గాని బాలినేని గాని వైసీపీని వీడడం అనేదాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాగా లైట్ తీసుకున్నారని, కేడర్ గాని పార్టీకి సంబంధించినటువంటి ఇప్పటివరకు ఓటేసిన 40% ప్రజలు కానీ వాళ్ళంతా కూడా తనతోనే ఉన్నట్టుగా జగన్ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారనే విషయం తెలుస్తుంది. ఈ పరిణామాల మీద జగన్ కంగారు పడాలా అక్కర్లేదనేది మీ అభిప్రాయం కామెంట్ చేయండి.